ఏం చేస్తున్నావు? చింతకాయలతో ఏం చేస్తున్నావు? ఆ చేస్తున్నావా? చింతకాయలా నాకు ఇస్తావా? ఇస్తావా? నాకు ఇవ్వవా? ఒరే మళ్ళీ మొత్తం కింద పోసినావు. ఒరే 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 బయటికి ఎలా పోయినాయిరా?
అవి తినేయి.
చూడరా కిందల్లా పోసినావురా. ఎట్ట పోతే ఎట్టరా? రేయ్ నిన్నే అడిగేది బంగారు తల్లి, అట్లా పోతే ఎట్లా కానీ? అట్లా ఎట్లా మాయ్? చూడు ఒకసారి ఎట్లా పోసినావు చూడు ఒకసారి, ఎన్ని ఎట్లా పోసినావు? ఎట్లా పోసినావు చూడు. ఏ లేవుతున్నా పైకి అయిపోయిందా? పడతావు. ఆడ ఆడ కూర్చుంటావురా మధ్యలో. మాయ్ ఆయ్ తిక్క శంకరమ్మ, తిక్క శంకరమ్మ. దంచు దంచు.
ఏమి నొప్పి? ఇప్పుడే తాగింది.
మా చైనా పుట్టిద్దమ్మా.
ఏమి నొప్పి అమ్మా? ఇప్పుడే అమ్మా తాగింది.
ఇచ్చానా ఇచ్చానా? ఏంటి తీసేస్తా. యాడికి యాడికమ్మా? ఏముందాడా అమ్మా? కత్తి పెట్టుకొచ్చానా? కత్తా ఏది ఏది?